కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం బురదకోట పంచాయతీ పరిధి దారపల్లి గ్రామంలో వెలసిన శ్రీ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి మహాశివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు గ్రామ సర్పంచ్ నిమ్మన అప్పారావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు చుట్టుపక్కల గ్రామస్తులు భక్తులంతా స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం బురదకోట పంచాయతీకి చెందిన దారపల్లి గ్రామంలో ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం నందు శుభ్రాలు చేస్తున్నాం. అలాగే మన వరుపుల సత్యప్రభ రాజా గారు మన రోడ్డు కిత్మూరుపేట నుండి దారపల్లి వరకు రోడ్డు శుభ్రంగా తారు రోడ్డు వేశారు. అక్కడ నుండి మళ్ళీ మేము గుడి పరిసరాల ప్రాంతాలన్నీ గోతులు అన్నీ కప్పి శుభ్రం చేసి గుళ్ళు గట్ట శుభ్రం చేసి చేస్తున్నాం. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసాం. అలాగే మన రేపు మహాశివరాత్రి సందర్భంగా అన్న సంతర్పణ ఉంటుంది. అన్న సంతర్పణతో పాటు గుళ్ళో అభిషేకాలు, స్నానాలు జరుగుతాయి. సత్యప్రభ గారి దయ వల్ల మాకు రోడ్డు చాలా నీట్గా శుభ్రంగా చేశారు. ఇంతకు ముందు అయితే గోతులు గొప్పులు ఉండేవి, భక్తులందరూ రావడానికి చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు చాలా సక్రమంగా రావచ్చు. గుడిలోకి వచ్చి దర్శనం చేసి శుభ్రంగా వెళ్ళిపోవచ్చు. అలాగే అన్న సంతర్పణ, అలాగే అభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే వచ్చిన భక్తులందరికీ ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటుందనేసి కోరుకుంటున్నాం.
ఒకసారి.
మా ఉమాల రామలింగేశ్వర స్వామి కమిటీ వారు ఇక్కడ చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాలన్నీ శుభ్రంగా చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారనేసి.
ఓకేనా? కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం బురదకోట పంచాయతీలో గల వేసి ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలోని రేపు అనగా మహాశివరాత్రి సందర్భంగా భారీ అన్న సంతర్పణ జరుగుతున్నది. కావున భక్తులందరూ ఈ మహాశివరాత్రికి విచ్చేసి మా అన్నప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నామండి. ఇది ప్రత్తిపాడు మండలం నుంచి సుమారుగా హైవే నుంచి 16 కిలోమీటర్ల దూరంలోనే దారపల్లి జలపాతం కలదు. ఇక్కడ ఎన్నాళ్ళు ఏంటంటే భక్తులు చాలా ఇబ్బందిగా బాధపడి వాళ్ళు రోడ్డు వల్ల. ఇప్పుడు రోడ్డు మన ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ రాజా గారు రోడ్డు వేయించడం జరిగింది. రోడ్డు మార్గం కూడా చాలా బాగుంది. కావున భక్తులందరూ విచ్చేసి మా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. కానీ భక్తులందరికీ విజ్ఞప్తి అండి, ఇక్కడ రేపు అనగా మహాశివరాత్రి సందర్భంగా అన్నతుల గారు కూడా మనకు అందుబాటులో చేయించుకున్నా సరే కానీ ఉదయం 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. కావున భక్తులందరూ విచ్చేసి ఈ అభిషేకాలు చేయించవలసిందిగా కోరుతున్నాము.
మాది కాకినాడ జిల్లా అండి, ప్రత్తిపాడు మండలం బురదకోట పంచాయతీ అండి. మాది దారపిల్లి అండి. ఇక్కడ మా ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద మేము గ్రామస్తులందరం శుభ్రం చేయడానికి వచ్చామండి. మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారి దయ వల్ల కిత్తుమూరిపేట నుంచి దారిపల్లి వరకు రోడ్డు మార్గం బాగుందండి. వచ్చే భక్తులు ఎవరైనా ఉంటే గనక వచ్చి దర్శనం చేసుకోండి, స్నానాలు చేసి దర్శనం చేసుకోండి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నామండి.